హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action, me person deep feelings, మీ మీద మీ పర్సన్కి ఉన్న డీప్ ఫీలింగ్స్ ఏమున్నాయి అంటే లేట్ నైట్ థాట్స్ కావచ్చు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ కావచ్చు, అసలు మీ పర్సన్కి మీ మీద ఉన్న ఫీలింగ్స్ ఏంటి, ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ మనసులో మీ గురించి ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ స్టెప్ ఏమన్నా తీసుకోవాలనుకుంటున్నారు అనేది చూద్దాము. సో మీ ఫీలింగ్స్ చూద్దాము అండ్ ఒకరి గురించి ఒకరు ఏం ఫీల్ అవుతున్నారు, మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు అండ్ మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, నెక్స్ట్ స్టెప్ ఏంటి, మీ రిలేషన్ ఫ్యూచర్ ఏంటి అనేది చూద్దాం. ఓకేనా? సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lovers, extra relations, secret crush, married వాళ్ళు అండ్ సపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చినా, మాట్లాడుకోకపోయినా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ మిమ్మల్ని త్రీ టైమ్స్ అనుకుని ఈ వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మీ పర్సన్కి మీ మీద చాలా ప్యాషన్ ఉంది అండ్ మీ స్కిల్ కావచ్చు, మీ జాబ్ కావచ్చు, అంటే మీ మీద ఇంట్రెస్టింగ్గా ఉన్నారండి వీళ్ళు. అంటే ఒక రిలేషన్కి కరెక్ట్ పార్ట్నర్ దొరికినట్టుగా వీళ్ళు ఫీల్ అవుతున్నారు. అంటే వీళ్ళు మిమ్మల్ని ఒక కేరింగ్ పర్సన్ లాగా, ఒక ప్యాషన్, రొమాంటిక్గా, కేరింగ్గా అండ్ అవసర సపోర్టింగ్గా మిమ్మల్ని చాలా రకాలుగా వీళ్ళు భావిస్తున్నారు. అంటే వాళ్ళు మిమ్మల్ని ఎలా ఫీల్ అవుతున్నారు అంటే చాలా కేరింగ్గా ఫీల్ అవుతున్నారు, చాలా రొమాంటిక్గా ఫీల్ అవుతున్నారు. మీరు వాళ్ళకి నచ్చుతున్నారు. మీ రూపం అయితే ఏంటి, మీరైతే ఏంటి, మీరు మీ మీ కేరింగ్ నచ్చుతుంది, మీ ప్రేమ నచ్చుతుంది. వాళ్ళని మీరు ప్రేమగా ఏమైతే పిలుస్తారో ఆ పిలుపు కానీ, ఆ ప్రేమ కానీ, మీరు చూపించే కేరింగ్ నచ్చుతుంది. వాళ్ళకి మీ మీద ఫిజికల్ కనెక్షన్ మీకు ఉంటే కనుక, ఆల్రెడీ మీకు ఫిజికల్ కనెక్షన్ ఉంటే కనుక ఆ ఫిజికల్ కనెక్షన్ నచ్చుతుంది. మీకు మీ పర్సన్కి మధ్య కనెక్షన్ ఏదైతే ఉందో ఆ ఫిజికల్ కనెక్షన్ కొంతమందికి అట్రాక్షనే కావచ్చు. అంటే కొంతమందికి మామూలుగా చెప్పుకోకపోయినా మనసులో మాత్రం ఫిజికల్ ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. సో అలా కూడా ఏంటంటే ఆల్రెడీ డైరెక్ట్ అయిన వాళ్ళకైతే మీరు డైరెక్ట్గా ఫిజికల్ కనెక్షన్ ఆల్రెడీ ఉంది కాబట్టి మీ పర్సన్కి మీరు ఎమో కేరింగ్గా, ఎమోషనల్గా నచ్చుతున్నారు, మీరు ప్రేమ చూపించే వ్యక్తిగా మిమ్మల్ని అనుకుంటున్నారు, అలాగే రొమాంటిక్గా అనుకుంటున్నారు, చాలా ప్యాషనెట్గా అనుకుంటున్నారు మీ విషయంలో.
కేరింగ్గా, ప్యాషన్గా, రొమాంటిక్గా అండ్ సపోర్టింగ్గా. వాళ్ళకి మీరు మనీ పరంగా హెల్ప్ చేసుంటే కనుక వాళ్ళు మనీ రకంగా కూడా మిమ్మల్ని సపోర్ట్గా ఫీల్ అవుతున్నారు. మనీ రకంగా కూడా అంటే వాళ్ళు మీకు హెల్ప్ చేస్తే కనుక ఓకే, లేదా మీరు వాళ్ళకి చేస్తే కనుక మీరు మీ సపోర్ట్ కూడా మీ సపోర్ట్ కూడా వాళ్ళకి ఉంటుంది అనేది మీ సపోర్ట్ కూడా వాళ్ళకి నచ్చుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు మీతో లైఫ్ లాంగ్ అంటే మీతో ఎప్పటికీ మీ రిలేషన్ని స్టాండర్డ్గా ఉంచుకోవాలి అని అనుకుంటున్నారు, మీతో కలవాలనుకుంటున్నారు. ఇక్కడ ఎక్కడా కూడా రిలేషన్ని బ్రేక్ చేసుకోవాలని లేదు. సో ఇక్కడ మీ పర్సన్ పైకి ప్రాక్టికల్గా ఉండటం, కొంచెం రూడ్గా మాట్లాడటం, మీతో మిమ్మల్ని అవాయిడ్ చేయడం, మీ మీద కోపడటం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం చేస్తూ ఉన్నారు. బట్ కానీ వాళ్ళు మళ్ళీ ఒక క్లారిటీకి వచ్చారు, మీరే కావాలి అని. ఇక్కడ ఏ పర్సన్ అయితే మిమ్మల్ని దూరం పెట్టారో ఆ గొడవల వల్ల అండ్ వాళ్ళే గెలవాలనే పంతం వల్ల సో దూరం పెట్టుండొచ్చు. బట్ వాళ్ళలో చేంజెస్ వచ్చినాయి, మళ్ళీ రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ కానీ ఫ్యామిలీ సిచ్యువేషన్ కానీ ఎక్కువగా కనిపిస్తుంది. మూడో వ్యక్తుల వల్ల కానీ మూడో విషయాల వల్ల కానీ మీరు మీ పర్సన్ గొడవ పడడం, లేదా మూడో వ్యక్తుల వల్లే డైరెక్ట్గా మూడో వ్యక్తులే వచ్చి మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు పెట్టడం, లేదా మూడో వ్యక్తుల వల్ల మూడో విషయాల వల్ల మీరే గొడవ పడటం, మీరు మీ వ్యక్తి మీరు మీ పర్సన్ గొడవ పడటం, third party situation, family situation, marriage commitment issues and marriage commitment గురించి అండ్ కేరింగ్ కానీ మీ ఇద్దరి మధ్య ఉన్న అండర్స్టాండింగ్ సరిగా లేకపోవడం, గొడవలు, మీ ఇద్దరి మధ్య దేని గురించి అయితే గొడవలు వస్తాయో ఆ గొడవల మధ్య కూడా కొంత గ్యాప్ రావచ్చు. బట్ ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని రూడ్గా మాట్లాడటం అంటే కొంచెం ఆ స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడటం, ఇప్పుడు వాళ్ళకి అంటే వాళ్ళు ఈ రిలేషన్లో మీ పర్సన్దే పై చేయండి, వీళ్ళకి ఎంత ప్రేమ ఉన్నా మీరు అంతే ఎంత రెస్పెక్ట్ ఉన్నా ఆ పైకి మాత్రం వాళ్ళదే పై చేయగానే ఉంటారు. అంటే వాళ్ళు బాగా డిగ్నిఫైడ్గానే ఉంటారు, డిగ్నిటీ మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మీరు ఎంత ఇచ్చినా కానీ వాళ్ళు మాత్రం చాలా స్టాండర్డ్గా కనిపిస్తూ ఉంటారు అనమాట. అండ్ ప్రాక్టికల్గా ఉంటారు, ప్రాక్టికల్ వేలో ఉంటారు, హానెస్ట్గానే ఉంటారు, ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది, బాగా డిగ్ని డిగ్నిటీగా ఉంటారు. అండ్ వాళ్ళు ఏంటంటే మీ ఈ రిలేషన్లో వాళ్ళు ఎప్పుడు మాట్లాడాలన్నా అంతా వాళ్ళ ఇష్టమే. వాళ్ళకి ఇష్టమైనప్పుడు బ్లాక్ చేయడం, వాళ్ళకి ఇష్టమైనప్పుడు అన్బ్లాక్ చేయడం, వాళ్ళకి ఇష్టమైనప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పింది మీరు చేయాలి రిలేషన్లో. ఇంకోటి ఏదైనా సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు బై వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేయొచ్చు. ఏదైనా సిచ్యువేషన్స్ వచ్చినాయి అనుకోండి, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, సరిగా మీకు ఆ విషయాన్ని చెప్పకపోవడం, అలా సైలెంట్గా ఉండడం, తప్పించుకొని తిరగడం లాంటివి చేస్తూ ఉంటారు వాళ్ళు. బట్ అయినా కూడా వీళ్ళ మనసులో ఏంటంటే క్లియర్గా చెప్పకుండా ఉంటారు. ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు అలా సైలెంట్ అయిపోవడం, ఈగో చూపించడం, యాటిట్యూడ్ చూపించడం, అలా వెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళకి ఇష్టమైనప్పుడు మళ్ళీ వాళ్ళ మనసు మళ్ళీ మీ గురించి బాగా ఆలోచిస్తున్న టైం మళ్ళీ వాళ్ళకు మళ్ళీ వాళ్ళు పాజిటివ్, వాళ్ళు నెగిటివ్గా ఉన్నప్పుడు అంటే సిచ్యువేషన్ ఏదైనా వరస్ట్గా ఉన్నప్పుడు అలా బిహేవ్ చేస్తారు వాళ్ళు. మీ ఇద్దరి మధ్య గొడవలు కానీ వేరే విషయాల వల్ల గొడవలు కానీ మీరు పడ్డప్పుడు ఆ విధంగా బిహేవ్ చేస్తారు. ఏదో తెలియనట్టుగా ఉండడం, ఆ విధంగా ఈగో యాటిట్యూడ్ చూపించడం, ఇగ్నోర్ చేయడం, అవాయిడ్ చేయడం, మీరు ఏ నెంబర్ నుంచి చేస్తున్నా కట్ చేయడం, ఇలాంటివి చేస్తూ ఉండుండొచ్చు.
కానీ వీళ్ళకి మళ్ళీ రియలైజ్ అవుతారు, అది ఎంతో టైం పట్టదు, మళ్ళీ రియలైజ్ అవుతారు. సో ఇప్పుడు మీ పర్సన్ ఎలా ఉన్నా సరే మళ్ళీ క్లారిటీ వస్తుంది, రియలైజ్ అవుతారు. మీ పర్సన్ మిమ్మల్ని ఎంత అవాయిడ్ చేసినా వాళ్ళు రియలైజ్ అయ్యి మళ్ళీ మీ దగ్గరికి డెఫినెట్లీ వస్తారు. ఎవరు చెప్పడం వల్ల ఇప్పుడు ఆగిపోవచ్చో కానీ ఫ్యూచర్లో ఎవరు చెప్పినా మీ పర్సన్ ఆగరు, ఎవరు చెప్పినా వినరు. మీ లైఫ్లో స్టెప్ అనేది తీసుకుంటారు, మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. ఆల్రెడీ మీ పర్సన్కి క్లారిటీ వచ్చింది మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలి అని. సో అదే వాళ్ళు అమలు పరుస్తారనమాట మీ రిలేషన్లో. వాళ్ళు నెక్స్ట్ స్టెప్ మీతో మాట్లాడటం, కమ్యూనికేట్ చేస్తారు. మీతో క్లారిటీ ఆల్రెడీ క్లారిటీ వచ్చింది, ఇంకొంచెం క్లారిటీ తీసుకొని మీతో న్యూ బిగినింగ్ అనేది చేస్తారనమాట. సో ఈ ఈ మంత్ ఎండింగ్ కానీ ఆగస్ట్ ఎండింగ్ లోపు కానీ మీకు మీ పర్సన్కి మధ్య కమ్యూనికేషన్ ఉంటుంది. కమ్యూనికేషన్ అండ్ న్యూ బిగినింగ్ కూడా సాధ్యమవుతుంది. మీ పర్సన్ మీరు రియల్గా కలవడం, ఫోనుల్లో మాట్లాడుకోవడం, ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. ఈ మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్ ఎండింగ్లో మాత్రం చాలా మందికి రీయూనియన్ అనేది చాలా చాలా పాసిబుల్. సో మీ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం అండ్ నెక్స్ట్ యాక్షన్. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీరు మాత్రం వాళ్ళ మైకంలోనే ఉన్నారు, వాళ్ళ ఆలోచనలోనే ఉన్నారు. మీ పర్సన్ని క్షమించడానికి మీరు రెడీగా ఉన్నారు వాళ్ళు వస్తే, లేదా మీ తప్పు ఉంటే వాళ్ళని మీరు వంద సార్లైనా సారీ అడగడానికి మీరు కూడా రెడీగా ఉన్నారు. బై మీది తప్పు ఉండొచ్చు, వాళ్ళది తప్పు ఉండొచ్చు, బట్ ఇక్కడ ఒకరినొకరిని క్షమించుకొని ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు. మీరు మీ పర్సన్ గురించి టారో రీడింగ్స్ తీసుకుంటా ఉండి ఉండొచ్చు, ఆస్ట్రాలజీ కానీ స్పెల్ కానీ ఇలా చేస్తూ ఉండి ఉండొచ్చు. ఇక్కడ కోర్టు కేసులు, డైవర్స్ కేసులు, ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళు ఎక్స్ట్రా రిలేషన్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. సెకండ్ మ్యారేజ్, పోలీస్ కేసులు, కోర్టు గొడవలు లాంటివి, మనీ పరంగా కోర్టు గొడవలు, పోలీస్ కేసులు కొంతమందికి ఇవి ఎక్కువగా. అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్, మ్యారేజ్ కమిట్మెంట్ స్ట్రాంగ్గా కనిపిస్తుంది. చాలా మంది మ్యారేజ్ కమిట్మెంట్ మీ పర్సన్ నుంచి రావట్లేదు. సో మీ పర్సన్లో ఉన్న మైనస్ పాయింట్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకపోవడమే. క్యాస్ట్ పరంగా కానీ పేరెంట్స్ ఒప్పుకోకపోవడం వల్ల కానీ ఇది కనెక్ట్ అవ్వలేక ఈ మ్యారేజ్ కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోతా ఉండుండొచ్చు. మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తున్నారు. మీ మధ్య కొన్ని డిస్టర్బెన్స్ వల్ల మీరు మీ పర్సన్ దూరంగా ఉండి ఉండొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ దూరంగా ఉన్నారు. అండ్ ఎక్స్ట్రా దగ్గరగా ఉన్నా కూడా మనస్పర్ధల వల్ల సరిగా మాట్లాడుకోకపోవడం లేకపోతే దూరంగా ఉండడం. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ కూడా రీయూనియన్ కావాలి, రీయూనియన్ కోసం చూస్తున్నారు. ఇక్కడ ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. మ్యారీడ్ మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు. అలాగే అన్మ్యారీడ్ వాళ్ళు మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. మ్యారీడ్ వాళ్ళకు కూడా మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి రావాలనే కోరుకుంటున్నారు, ఆ టైం కోసమే చూస్తున్నారు. సో మీ పర్సన్ మీతో మాట్లాడకపోతే కనుక మీరు వేరే వాళ్ళని సంప్రదించి మీ పర్సన్తో మాట్లాడించాలనుకుంటున్నారు. అంటే మూడో వ్యక్తుల సహాయం తీసుకొని మీ పర్సన్ని మీ దగ్గరికి రప్పించుకోవడం కానీ మాట్లాడించడం కానీ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, రిలేటివ్స్ అయి ఉండొచ్చు, ఆల్రెడీ ఎంగేజ్మెంట్ పెళ్లి చూపులు జరిగిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. కన్ఫ్యూజన్స్ మైండ్లో ఉన్నారు, బట్ స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు. ఈ ఈ సపరేషన్ అనేది ఎండ్ అయిపోవాలి, మీరు మీ పర్సన్ కలవాలి అనేది మీ కోరిక అండి.
డెఫినెట్లీ కలవడానికే చూస్తున్నారు. సో మీ రిలేషన్తో మీ మీ రిలే ఈ రిలేషన్లో మాత్రం మీరు కంటిన్యూ చేయాలని చూస్తున్నారు. అండ్ మీ పర్సన్ కూడా కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు. సో మీరు మంచి టైం కోసం చూస్తున్నారు. మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది అండ్ వాళ్ళు ఈగో యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారు, అది కూడా మీకు తెలుసు. అయినా కూడా మీరు ఈ పర్సన్ అన్ని విధాలుగా యాక్సెప్ట్ చేశారు. వాళ్ళు ఈగో చూపించినా, వాళ్ళ యాటిట్యూడ్ చూపించినా ఈ పర్సన్ మీరు యాక్సెప్ట్ చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే because ఆ పర్సన్కి మీరు చాలా ఎడిక్ట్ అయిపోయారు. మీరు వెళ్ళాలనుకున్న ఈ పర్సన్ని వదిలి వెళ్ళలేకపోతున్నారు, బాగా కనెక్ట్ అయిపోయారు ఈ పర్సన్కి మీరు. సో అందుకే వదలలేకపోతున్నారు. అండ్ మీ పర్సన్ కూడా మిమ్మల్ని వదలలేకపోతున్నారు కాబట్టి సో ఇద్దరు కలిసే ఉంటారు. అండ్ మళ్ళీ న్యూ బిగినింగ్ ఉంటుంది, రీయూనియన్ చూద్దాము ఇంకోసారి డబుల్ కన్ఫర్మేషన్. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. So wheel of fortune వచ్చింది. మీ రిలేషన్లో మంచి రోజులు రాబోతున్నాయి. చెప్పాను కదా, కాల్ మెసేజ్ డెఫినెట్లీగా మీ పర్సన్ నుంచి కాల్ మెసేజ్ వస్తుంది. అండ్ ఈ జూలై ఎండింగ్ కానీ ఆగస్ట్ ఎండింగ్ కానీ మన వీడియో చూసిన తర్వాత ఎవరికైనా ఆ జూలై ఎండింగ్ ఆగస్ట్ ఎండింగ్లో ప్రీయూనియన్ అయితే సో కామెంట్ బాక్స్లో పెట్టండి. అండ్ డెఫినెట్లీ కమ్యూనికేషన్ అనేది డెఫినెట్లీ జ అవ్వబోతుంది. Communication communication and new beginning new beginning and మంచి రోజులు అంటే మీ పర్సన్తో మీరు హ్యాపీగా గడపబోతున్నారు. ఓకేనా? సో హ్యాపీనెస్ అనేది మీకు రాబోతా ఉంది ఫ్యూచర్లో. సో చాలామందికి జూలై ఎండింగ్ లేదా ఆగస్ట్ ఎండింగ్లో అవ్వచ్చు. సో క్లైమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ ఫైవ్ అని పెట్టండి. ఎక్కువగా మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ మోటివేషనల్గా ఉంటాయి. అండ్ మన వీడియోస్ అండ్ లైక్ చేయండి, పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఫస్ట్ ఇప్పుడే చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్ నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.